పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయేనా, పలుకవేమి కలలోని నామస్మరణ మరువలుకే బంగారమాయేనా, కోదండపాణి పలుకే బంగారమాయేనా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ.
రవి రాజుగా రవి ఉన్నాడు. తద్వారా ఈ యొక్క భూమి మీద 2 తూముల వర్షం వర్షింపబడుతూ ఉంది. అందులో సముద్రంలో 9 భాగాలు, పర్వతాలలో 9 భాగాలు, భూమి మీద 2 భాగాల వర్షాన్ని ఈ సంవత్సరం సూచించబడుతూ ఉంది. ఇక పంటల గురించి చెప్తే పోయిన సంవత్సరం 16లో 4 వీసాల పంట మనకి ఫలంగా అందింది. ఈ సంవత్సరం 16లో 8 వీసాల పంట మనకి ఫలంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. మనం వ్యాపారమైనా ఉద్యోగమైనా కానీ వ్యవసాయదారుడు ఎంత సుఖంగా ఉంటే, ఆ యొక్క వ్యవసాయం ఎంత బాగుంటే మిగతా అందరూ కూడా అంత సుఖంగా ఉంటారు. కాబట్టి మనం ఈ యొక్క పంటల గురించి కూడా చర్చించుకోవాలి ఈ పంచాంగ శ్రవణంలో.